నాగర్ కర్నూలు జిల్లాలో జరగనున్న మొదటి విడత పంచాయతీ ఎన్నికల్లో భాగంగా జిల్లాలోని తెలకపల్లి మండలం పెద్దపల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి జయరాంకు మద్దతుగా మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి పెద్ద ఎత్తున కార్యకర్తలతో కలిసి జయరాంకు మద్దతిస్తూ పెద్దపల్లిలో ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల్లో ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి 6 గ్యారంటీల పేరుతో ప్రజలకు మోసపూరితమైన హామీలు ఇచ్చి మోసం చేసిందని, ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు పూర్తయినా ఇప్పటి వరకు ఇచ్చిన హామీలు మహిళలకు నెలకు 2500 లేవు, రైతు భరోసా కింద 12,000 అంతంత మాత్రమే ఇస్తూ రైతు వ్యవసాయ కూలీలకు 12,000 ఇస్తామని చెప్పి ఇవ్వలేదని, పూర్తి స్థాయి రైతుల రుణమాఫీ చేయకుండానే రైతులను ఆగం చేసి ఇప్పుడు రైతులు పండించిన పత్తికి వడ్లకు మద్దతు ధర ఇవ్వకపోగా 500 రూపాయలు పూర్తి స్థాయి బోనస్ ఇవ్వకుండా యూరియా కోసం రైతులు నానా ఇబ్బందులకు గురిచేసి చెప్పులు లైన్లో పెట్టుకుని పడికాపులు కాసే పరిస్థితి తెచ్చిన ఘనత ఈ కాంగ్రెస్ ప్రభుత్వానిదేనని ప్రజలకు తెలిపారు. అంతకుముందు ఉన్న కేసీఆర్ కిట్లను, న్యూట్రిషన్ కిట్ల లాంటి పథకాలను మొత్తానికే రద్దు చేసి ప్రజలను నమ్మించి మోసం చేసిన ఈ కాంగ్రెస్ పార్టీకి స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలే తగిన బుద్ధి చెప్పి వారిని బొందపెట్టాలని ఈ సందర్భంగా గ్రామ ప్రజలను కోరారు.
ఒమ్ము చేయకుండా ప్రతి గ్రామంలో మన పనులన్నీ చేసుకుంటూ ఇంత ముందుకు నాకు ఆల్రెడీ చేసిన అనుభవం ఉంది కాబట్టి రోడ్లు.
నలికినట్టు పల్లెంత తడిపిందిరా, ఎండినట్టుండే బతుకు పరిగేరా పోయేదిరా, పరువుతో బతుకుతూ పరిగేను పచ్చుల చేసేటి రోజొచ్చరా. ఆయనకే కాక ఇంకెవ్వరికేస్తాము మా ఓటును సారు కేసీఆర్
నిన్ను మించినోడన్నా.
ట్రాక్టర్ నలుగురు ఐదుగురు గ్రామ పంచాయతీ సిబ్బందిని పెట్టి ఇలా పొద్దున మీ ఇంటికి వచ్చి మైకి పెట్టుకొని వచ్చి మీ ఇంటి ముందు చెత్త తీసుకుపోతుండే. ఇలా ట్రాక్టర్ ఎక్కడికి పరిమితమైంది? గ్రామ పంచాయతీ ముందుల ఒక ఏది బొమ్మలాగా తయారైంది. మరి ఎందుకు ట్రాక్టర్ తిరుగుతలేదు? రైతు బంధు లేదు. కేసీఆర్ వస్తే అప్పు తీసుకొచ్చైనా సరే రైతు బంధు ఇచ్చిండు, తీసుకొచ్చిండు. ఒడ్లు కొన్నాం, ఒడ్లు మీ ఇంటికాడికి కళ్ళం కాడికి వచ్చి ఒడ్లు కొన్నాం. మరి ఇవాళ ఒడ్లు అమ్ముకోవడానికి రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారో మీరు ఆలోచన చేయండి. ఇవాళ బోనస్ అన్నాడు 500 రూపాయలు, బోనస్ మొత్తం పోయి బోగస్ అయింది. బోనస్ మొత్తం పోయి బోగస్ అయింది, బోనస్ లేదు. ఇవాళ పత్తికి మనం ఉన్నప్పుడు 6,500, 7,000, 8,000 కొన్నాం. ఇవాళ 4,000కి ఇస్తావా, 5,000కి ఇస్తావా, దళారులు పుట్టుకొచ్చిండ్రు. ఊళ్ళోనే కాంగ్రెస్ పార్టీ దళారులు వ్యాపారస్తులు ఒకటై మీకు ఇలా మీ నెత్తిన చేతి పెడుతున్నారు. ఆయన చెప్పిన మీరు చేతి కలపబాకండి, చెయ్యి మీకు చేతిలో చేతి ఉంటది, తర్వాత మీ ఆ చెయ్యి నెత్తి మీదకి వచ్చి మిమ్మల్ని తొక్కుతుంది అని చెప్పిన నేను అలా. అయినా మీరు వినలే, అయినా మీరు వినలే. అయినా ఇలా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే ఏమొచ్చింది చెప్పండి? పొద్దున లేస్తే కేసీఆర్ తిట్టడం, అబద్ధాలు చెప్పడం తప్ప ఆయన నరికింది ఏమీ లేదు. ఇవాళ నీకు ముఖ్యమంత్రి ఇచ్చింది కదా, నీకు చేతనైతే ఒక మంచి పని చేయి, కేసీఆర్ కన్నా ఒక గొప్ప పని చేయి. కానీ కేసీఆర్ తిట్టడం పోయి నువ్వు పెట్టుకున్నావా? కేసీఆర్ తిట్టడానికి నిన్ను ముఖ్యమంత్రి అయినావా? రైతులకు ఇవాళ ఒడ్లు కొనడానికి, పత్తి కొనడానికి ఇబ్బంది లేకపోతే ఇవాళ ముఖ్యమంత్రి మాట్లాడతలేడు. ఆయనకు ఒకటే జీవిత ఆశయం, ప్రతి ఒక్కడికి ఏముంటది, మళ్ళీ ఆడవాళ్ళకు కానీ మొగల పిల్లలకి మా కొడుకుని చదివించాలి, ఒక డాక్టర్ చేయాలి, నా కొడుకును ఒక మంచి ప్రయోజకుడు చేయాలని తల్లిదండ్రులు కలగంటారు. కానీ రేవంత్ రెడ్డి ఒకటే ఒక కలగన్నాడు, నేను ఒక్కసారి ముఖ్యమంత్రి అవ్వాలి అనుకున్నాడు. అనుకోనిగా వచ్చి రాని మాటలన్నీ హామీలు ఇచ్చి అలా గద్దెనెక్కి ఇప్పటి వరకు 2 సంవత్సరాలు అయింది. ఇదిగో మీరు పరిగెత్తండి పరిగెత్తండి, ఆగండి, డిసెంబర్ 9 నాడు బ్యాంకు ముందు లైన్లు నిలబడండి, 2 లక్షలు రుణమాఫీ చేస్తున్నాడు. చేసిండా? చేయలే. మరి ఎందుకు ఇది? దేనికోసం ఓటేయాలి మనం? వాళ్ళకు దేని కొరకు అడగాలి? ఇవాళ చూడు ఆ పైసలు చూడు, ఎక్కడికి వెళ్ళి వచ్చిన పైసలు. ఏ మీరు ఆగండి.